జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ డిసెంబర్ తొమ్మిదవ తేదీ సోమవారం రోజున సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిసెంబర్ తొమ్మిదవ తేదీ సోమవారం రోజు సింహరాశి వారు వ్యూహాత్మకంగా అడుగులు వేయాల్సి ఉంటుంది. ఏ పని చేసినా లౌక్యంతో చేయాలి. చక్కటి తెలివితేటలను ప్రదర్శించాలి. మాట తీరు బాగుండాలి. అందరినీ కలుపుకుపోవాలి. శత్రువుల ఎత్తుకు పై ఎత్తు వేసి వారిని చిత్తు చేయాలి. ఎందుకంటే ఈరోజు ఈ రాశి వారికి కేవలం ఉదయం వేళ మాత్రమే బాగుంది. ఉదయం పది గంటల వరకు మాత్రమే వీరికి టైం బాగుంది. ఆ తరువాత మొత్తం కూడా తారుమారుగా ఉంటుంది. కోపం పెరుగుతుంది. మీరు వేసుకునే అంచనాలన్నీ తలక్రిందులు అవుతాయి. అలా జరగకుండా ఉండాలంటే ముందు ముందే ప్లానింగ్ అవసరం అవుతుంది. ఏ విధంగా ముందుకు వెళితే పనులు జరుగుతాయో ఆ ప్రకారంగా నిర్ణయాలను తీసుకోవాల్సి ఉంటుంది. లేకుంటే మీరే ఇబ్బందుల పాలు అవుతారు. అడుగడుగున ఆటంకాలు ఎదురవుతాయి. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే మరీ ముఖ్యమైన అంశాల జోలికి అలాగే కీలకమైన నిర్ణయాల జోలికి అస్సలు వెళ్ళకపోవడమే మంచిది. రిస్కులకు దూరంగా ఉండడమే మేలు. నిద్ర లేచామా, తిన్నామా, పూట గడచిందా అన్నట్లుగా ఉంటే మరీ మంచిది. ఒక్క మాటలో చెప్పాలంటే కాల ప్రభావాన్ని మనం ఆపలేము కాబట్టి కాలం మనకు ఎదురు వచ్చినా, కాలానికి మనం ఎదురు వెళ్ళినా రెండూ మనకే రిస్క్ కాబట్టి తలదించుకొని ఉండడమే మంచిది. మొత్తం మీద చూసుకుంటే సింహరాశి వారు ఈరోజు ఇంట్లోనే కాలక్షేపం చేయడం మంచిది. ఈ సోమవారం రోజున సింహరాశి వారు ఎరుపు రంగు దుస్తులను ధరించకండి. నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ సోమవారం రోజున ఉన్నటువంటి తిథి అష్టమి, ఉదయం ఎనిమిది గంటల వరకు మాత్రమే. ఆ తరువాత నవమి తిథి వస్తుంది. నక్షత్రం పూర్వభద్ర నక్షత్రం. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలకు. సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం అగ్రిమెంట్స్ చేసుకోవడానికి, ఇంటి నిర్మాణ ప్రారంభాలకు, పరిచయాలను వృద్ధి చేసుకోవడానికి, క్రయ విక్రయాలకు, వాహన కొనుగోళ్లకు కాలం అనుకూలంగా ఉంది. అలాగే ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి, అన్ని పనుల్లో విజయం సాధించడానికి ఆంజనేయ స్వామివారి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ తరువాత దినచర్యను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. కుదిరితే ఒకసారి హనుమాన్ చాలీసాను కూడా పారాయణం చేయవచ్చు. ఈ సోమవారం రోజు అష్టమి మరియు నవమి రెండు తిథులు వచ్చాయి. మార్గశిర మాస శుక్లపక్ష నవమి తిథికి నందిని నవమి అని పేరు ఉంది. ఈరోజు ఎవరైతే జగన్మాతను పూజించి ఉపవాసం ఉంటారో వారికి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జగన్మాతను పూజించి లలితా సహస్రనామాలను పారాయణం చేయండి. ఈ సోమవారం రోజు ప్రతి ఒక్కరూ ఓం సీతారామాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఇక ఈరోజు సాయంత్రం గణపతి ముందు నెయ్యితో దీపం వెలిగించి ఎర్రటి పుష్పాలతో అర్చించి పూజించిన తరువాత గణపతి రుణ విమోచన స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఇలా చేస్తే అప్పుల బాధలు దూరమై ప్రశాంతంగా ఉంటారు. లేదా ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసినా కూడా సత్ఫలితాలు ఉంటాయి. ఇంతటి విలువైన సమాచారాన్ని ప్రతిరోజు తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.